భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అనుగ్రహ శిష్యులకు మనం వారి యొక్క శతవర్ష జన్మదినోత్సవ వేడుకల్ని నిర్వహించుకుంటున్నాం నేను ఇక్కడ వ్యవసాయ సేవా సమితి కన్వీనర్గా ఉంటున్నాను సురేష్ సింగ్ మీరు వచ్చేసి గోమతి నగర్లో కన్విగర్గా ఉంటున్న శేషు గారు మేము సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని నిర్ణయిస్తున్నాం ఇందులో భాగంగానే స్వామివారి జన్మదిన వేడుకలో భాగంగా మేము పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఇక్కడ మెల్లూరు టౌన్లో అందులో భాగంగా రేపు పదిహేనవ తేదీ శనివారం నాడు స్వామివారి నగరోత్సవాన్ని నిర్వహిస్తున్నాం ఈ నగరోత్సవం ఈఆర్సీ సెంటర్ దగ్గర ఆడించారండి కొంట్రోల్ పోలీస్ రైతుడిగా శ్రీ సత్యసాయి సదన్ మందిరం ఉంది అక్కడి నుంచి రేపు సాయంత్రం ఆరు గంటలకు ఈ యొక్క నగరోత్సవ కార్యక్రమం ఇక్కడ విఆర్సి సెంటర్ నుంచి గాంధీ స్టాచ్యూ వరకు వస్తుంది అక్కడి నుంచి ఏసీ స్టాచ్యూ నుంచి వచ్చి మన ఫ్రంక్ రోడ్లో మళ్ళీ విఆర్సీ సెంటర్ మన మందిరానికి నుంచి అవసరం అది అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించాలని అందరం కొన్ని కార్యక్రమం నిర్వహిస్తున్నాము ఈ కార్యక్రమం ఏంటంటే మనకు ఇరవై మూడవది స్వామివారి జన్మదినం కాబట్టి అప్పటి వరకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము అందులో భాగంగా నాకు ముఖ్యంగా ఈ సంస్థలు పంతొమ్మిదవ తేదీ నవంబర్ అనేది మహిళా డే అని స్వామివారి నిర్ణయించున్నారు మహిళా దినోత్సవంగా ఆరోజు వారి కార్యక్రమాలు ఉంటాయి ఆ రోజు మనం మందిరంలో రామమూర్తి స్వామివారి మందిరం శ్రీ సత్యసాయి భజన మందిరం ఉంది అక్కడ ఈ కార్యక్రమాన్ని నగర సంకీర్తన ఉదయం నగర సంకీర్తం ఆరంభించి తర్వాత ఎనిమిది గంటలకు నగదు చారి తీసే వాళ్ళకు అల్పాహారం పిల్లలకు పిల్లలందరికీ అల్పాహారం చేసిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ తగ్గించే వాడదు పురుటి పిల్లలకు వారి తండ్రులకు అందరికీ అక్కడ కూడా వస్త్రానం దేవుని మిగతా ఆహార పదార్థాలు కూడా వాళ్ళకు అలాగే పంతొమ్మిది సాయంత్రం మహిళల చేతి పూజా కార్యక్రమం ఈ మందిరం నిర్వహించి ఆ తర్వాత పూజా కార్యక్రమం వాళ్ళ సామూహిక పూజసాయి మాట అర్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం అక్కడ పాఠక చేయలేదు ఆ తర్వాత శ్రీమతి ఏ అరుణ గారి చేత జాగ్రత్త చేయలు అలాగే మనకు తర్వాత మనకు ఇక్కడ బయట పేద వీళ్ళందరికీ దుప్పట్టు మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నాం అది రాత్రిపూట ఎవరైతే రోడ్ సైడ్ ఉంటారు బాధపడుతుంది కాదు చదివి వాటికి వాటికి దుప్పటి అందజేయడం పేద మహిళలకు చీరలు వస్త్రాలు అందజేస్తున్నాం తర్వాత అలాగే కుత్తి పిల్లలు కూడా అన్నట్టు దాకా వారికి కూడా షెట్టర్స్ అవి అందజేస్తున్నాం హాస్పిటల్లో ఈ కార్యక్రమాలు వరుసగా జరుగుతూ ఉంటాయి తర్వాత ఇరవై మూడో తేదీ స్వామివారి జన్మదినోత్సవం సందర్భంగా ఆ రోజు మెయిన్ ప్రోగ్రాం మనకు రామవతి నగర్లో అక్కడ మందిరంలో ఉదయం నగర సంకీర్తం ఆరంభం ప్రారంభమవుతుంది ఆ తర్వాత ఆ కార్యక్రమాల భాగంగానే ఆ రోజు ఉదయం పది గంటల నుంచి ఇరవై గంట ఇరవై మూడో ఆదివారం నాడు ఉదయం పది గంటల నుంచి శ్రీ సత్య సాయి నిర్వహిస్తున్న ఆదివారం స్వామి పూజ ఆ కార్యక్రమానికి మన సాయంత్రం స్వామివారికి రోజు వేద కార్యక్రమాలు ఆరంభమై ఆరు గంటల ఐదు గంటల నుంచి తర్వాత ఏడు గంటలకు స్వామివారి గుండెల సేవలు ఇవ్వాలంటారు చూడాల్సింది అది ఆ కార్యక్రమం తర్వాత శ్రీ యుద్ధాన్ని వినోద్గారి చేత సంగీత సంగీత విభాగం కూడా జరుగుతుంది ఈ కార్యక్రమాలన్నీ మనం ఈ కార్యక్రమం స్వామివారి ఆశిస్తు నిర్వహించుకుంటాం ఇలాగే కార్యక్రమాలు ఎక్కువ కార్యక్రమాలను స్టేట్ మొత్తం మీద కార్యక్రమాలు జరుగుతున్నాయి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ఒక రాష్ట్ర పండుగగా నిర్వహించాలి వాళ్ళని నిర్ణయం తీసుకొని దాని ప్రకారం వారుగా రాష్ట్రం మొత్తం మీద నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమాలందరికీ లోపల్ని ఆహ్వానిస్తున్నాం విధాన ఆ యొక్క ఆధ్యాత్మిక చింతన ఉన్న వారందరినీ ఎర్ర మూడవ మందిరానికి ఈ స్వాగతిస్తున్నాను